నా పేరు ధరణి దుర్గ, మాది పెద్దపల్లి డిస్ట్రిక్ట్ గోదావరిఖనండి. ముందుగా రా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఆషాఢ మాసం బోనాల ఫెస్టివల్ శుభాకాంక్షలు అండి. నేను గత పదిహేను పది పదిహేను సంవత్సరాల నుంచి నేను వస్తున్నానండి balkampet కళ్యాణానికి. మా శిష్యులు వీళ్ళందరూ మా శిష్యులను తీసుకొని అమ్మవారికి వచ్చి అమ్మవారికి రాగా మేము ఒడిబియ్యము, చీర, సారా, పసుపు, కుంకుమ తీసుకొచ్చేసి అమ్మవారికి పటం వేసి అమ్మవారికి బోనాలు, అలాగే పాలతో పాలు పరమాన్నంతో కూడిన నైవేద్యాన్ని అమ్మవారికి బోనంగా స్వీకరించి నైవేద్యంగా స్వీకరించి అమ్మవారికి నైవేద్యం పెట్టేసి మేము పటము పటమేసి అమ్మవారికి పట్టు వస్త్రాలు, పట్టు చీర, చీర సారలు చేసేసి అమ్మవారికి అప్పచెప్పి బోనాలు చేసేసుకొని మా అమ్మవారి మొక్కులు సమర్పించుకొని వెళ్ళిపోతామండి. అమ్మవారి కళ్యాణం చాలా చాలా పోయిన ఇయర్ కంటే పోయిన లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ చాలా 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 బాగా బ్రహ్మాండంగా జరిగాయండి. ఈ మన తెలంగాణ ప్రభుత్వం కూడా చాలా మాకు ఫెసిలిటీ చేశారండి. అన్నదాన కార్యక్రమాలు కానివ్వండి, వాటర్ బాటిల్స్ కానివ్వండి, మజ్జిగ ప్యాకెట్స్ కానివ్వండి, చాలా చాలా మాకు మంచి ఫెసిలిటీ చేశారండి. చాలా బాగుంది.
మేము ఇప్పుడు అమ్మవారికి ఒడిబియ్యం పోసిన తర్వాత మళ్ళీ బోనాల కార్యక్రమం ఉంటుంది. ఆ బోనాల కార్యక్రమంతో మేము మొక్కుకోనికి వచ్చాము. ఏమని అని అంటే ప్రజలు సుఖశాంతులతో అందరు చల్లగా ఉండాలి. యావత్ ప్రభుత్వం మొత్తం కూడా మాకు మంచి facilities ఇచ్చింది, మంచిగా అనిపిస్తుంది అంటే సార్ చాలా సంతోషం అనిపిస్తుంది.
ఎప్పటి నుండి వస్తున్నారు?
గత ముప్పై సంవత్సరాల నుంచి అమ్మవారి సేవలో మేము ఉన్నామండి.
ఎట్లా అమ్మవారి కళ్యాణం మంచి జరిగిందండి?
చాలా చాలా అంగరంగ వైభవంగా జరిగిందండి.
government మీకు మంచి సదుపాయాలు కల్పించిందా?
చాలా చాలా మంచి ఇండోమెంట్ వాళ్ళు కానీ, government వాళ్ళు కానీ, పోలీస్ వాళ్ళు కానీ మంచి మంచి వసతులు కల్పించారండి. చాలా సంతోషం అండి.
వస్తున్నాను నేను ఒక మూడు సంవత్సరాల నుంచి.
ఎప్పటి నుండి వస్తున్నారు? మూడు సంవత్సరాల నుంచి.
అవును,
కుటుంబ సభ్యులతో అందరితో వస్తున్నారా?
లేదు లేదు, మా గురువు మా అందరితో వస్తున్నాం.
ఎట్లా government సదుపాయాలు మంచి కల్పించిందా?
అస్సలు ఏం లేదు, అస్సలు ఏం లేదు. ఏంది పబ్లిక్ చూడండి ఇట్లా నువ్వు కూడా ఏంది వేషము, ఆడనీకి వస్తుందా మాకు? ఆడనీకి కూడా ఇస్తలేరు. ఇగో నూకుడు
అమ్మవారి కళ్యాణం మంచి జరిగిందా?
ఆహా,
అమ్మవారి కళ్యాణం మంచి జరిగిందా?
అంగరంగ వైభవంగా జరిగింది. అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తి కోరుతున్నా.
ప్రతి ఏడాది ఇలా balkampet yellamma kalyanam రోజు దేవుని లగ్గం చేసి సూర్యబోనం చేయడము మాకు ఆనవాయితీ. కాబట్టి ఈరోజు balkampet yellamma kalyanam సందర్భంగా సూర్యబోనం.